Hi guys, welcome to my channel. Bigg Boss season eight తొలి నామినేషన్ తొలి వారంలో నామినేషన్లో భాగంగా బేబక్కను ఎలిమినేట్ చేసి పారేశారు. అయితే రెండో వారం నామినేషన్ హాట్ మామూలుగా లేదు. తొలి వారంలో బుధవారం నాటి నామినేషన్స్ ముగియగా ఆరుగురు కంటెస్టెంట్స్ నామినేట్ అయితే బేబక్కను ఎలిమినేట్ చేసి పా పారేశారు. బుధవారం నుంచి ఓటింగ్ లైన్స్ ఓపెన్ కావడంతో కేవలం రెండు మూడు రోజులు మాత్రమే ఓటింగ్ జరిగింది. దాంతో బేబక్కను అన్యాయంగాన అన్యాయంగా హౌస్లో నుంచి బయటికి పంపించేశారు. ఇక రెండో వారంలో ఇలాంటి పొరపాటు జరగకూడదు జరగకుండా సోమవారం నాడే నామినేషన్స్ ప్రక్రియను చేపట్టారు. ఆదివారం అర్ధరాత్రి నుంచే నామినేషన్స్ ప్రక్రియను చేపట్టగా లైవ్ ఎపిసోడ్లో నామినేషన్స్ ప్రక్రియ ముగిసింది. ఈ రెండో వారం నామినేషన్లో మొత్తం ఎనిమిది మంది కంటెస్టెంట్లు నామినేట్ అయ్యారు. ఈ వారం ఎవరెవరు నామినేషన్లో ఉన్నారో చూద్దాం. కిరాక్ సీత, పృథ్వీ, నాగమణికంఠ, శేఖర్ బాషా, ఆదిత్య ఓం, నిఖిల్, విష్ణుప్రియ, నైనిక ఈ ఎనిమిది మంది నామినేట్ కాగా ప్రతి వారం లాగానే ఇద్దరు స్ట్రాంగ్ కంటెస్టెంట్ని ఓటింగ్లోకి పెడుతున్న పెడుతూ ఉంటారు. అలా చూస్తే గత వారంలో విష్ణుప్రియను పెట్టారు. ఈ వారంలో ఆమెతో పాటు నిఖిల్ కూడా నామినేషన్లోకి వచ్చేశాడు. Bigg Boss season eight Punyasri, Sonia, విష్ణుప్రియలకు ఒకరిపై ఒకరు పుణ్యశ్రీ వ్యక్తిగత దాడిని చేసుకుంటున్నారు. సోనియా విష్ణుప్రియని నామినేట్ చేసింది అనడంలో సందేహమే లేదు. లైవ్ ఎపిసోడ్లో అదే జరిగింది. విష్ణుప్రియని నామినేట్ చేసింది సోనియా. అయితే సోనియా ఈ వారం నామినేషన్లో లేదంటే బిగ్ బాస్ ఏ విధంగా ఆట ఆడిస్తున్నాడో అర్థం చేసుకోవచ్చు. ఒక్క ఓటు పడినా కూడా గత వారం నామినేషన్లో పెట్టారు. కానీ ఈ వారంలో రెండు అంతకంటే ఎక్కువ ఓట్లు పడినా వాళ్ళని మాత్రం నామినేషన్లోకి తీసుకో తీసుకురాలేరు. అలా సోనియాని నామినేషన్లోకి రాకుండా కాపాడారు బిగ్ బాస్. సోనియాతో సోనియాతో పాటు అభయ్ నవీన్ కూడా విష్ణుప్రియని నామినేట్ చేశాడు. కిరాక్ సీత అయితే ప్రేరణతో ఆ చెత్త గొడవను కంటిన్యూ చేస్తూ ఆమెను నామినేట్ చేసింది. ప్రేరణతో పాటు నిఖిల్ని కూడా నామినేట్ చేసింది సీత. నిజానికి నిఖిల్ని గత వారమే నామినేట్ చేయబోగా అతను చీఫ్ అయి తప్పించుకున్నాడు. దాంతో ఈ వారం అతన్ని నామినేట్ చేసింది సీత. ఇక సోనియా అయితే విష్ణుతో పాటు నైనికని కూడా నామినేట్ చేసింది. చీఫ్గా తన వాయిస్ వినిపించలేదని కారణంతో నైనికను నామినేట్ చేసింది సోనియా. అయితే ఈ నామినేషన్స్ ప్రాసెస్లో హిట్ డిస్కషన్ నడిచాయి. మరోసారి మణికంఠతో పాటు విష్ణుప్రియ నిఖిల్ని టార్గెట్ అయ్యాడు. మొత్తంగా కిరాక్ సీత, పృథ్వీ, నాగమణికంఠ, శేఖర్ బాషా, ఆదిత్య ఓం, నిఖిల్, విష్ణుప్రియ, నైనిక ఈ ఎనిమిది మంది నామినేషన్లో ఉండగా కిరాక్ సీత కిరాక్ సీత డేంజర్ జోన్లో ఉన్నట్టే. ఈ వారం ఆమె ఎలిమినేట్ అయ్యేట్టే కనిపిస్తుంది. ఎలిమినేషన్ ఆప్షన్ వేరే వాళ్ళకి మార్చొచ్చేమో కానీ ఇలాగే కంటిన్యూ అయితే మాత్రం సీతక్క సూట్ కేస్ సర్దుకోవాల్సిందే ఈ వారంలో.
అన్నట్టు ఎనిమిది మంది ఉన్నారు. కాబట్టి డబల్ ఎలిమినేషన్ చేపట్టగా కూడా ఆశ్చర్యపోవాల్సిన పనిలేదు. వైల్డ్ కార్డ్ ఎంట్రీలు రెడీగా ఉన్నాయి కాబట్టి డబుల్ ఎలిమినేషన్కి ఛాన్సెస్ మెండుగానే ఉంది. మీకు గనక నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Thanks for watching.